Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమును చూద్దామా? ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం అనుదినము కూడా ఏదో ఒక భయంతో లేస్తూ ఏదో ఒక భయంతో మన రోజును ముగించే వారంగా ఉంటాము. కానీ మన దేవుడు అంటున్నాడు ఏంటంటే, మనల్ని ప్రేమిస్తున్నవాడు, మన తోడుగా ఉన్న దేవుడు అంటున్నాడు ఏంటంటే, నీవు ఎటువంటి ఒక భయం కలిగి జీవిస్తున్నావో, ఏ భయము నిన్ను ఏలుతా ఉందో, కానీ నేను నీకు తోడుగా ఉన్న దేవుడను. ఏ ఒక్క మరణ భయం కానీ, వ్యాధిని గురించిన భయం కానీ, పాప సంబంధమైన భయం కానీ, మనుషుల వలన నీకు ఏదో కీడు కానీ నష్టం కానీ కలుగుతుందని నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, దిగులు చెందుతున్నావేమో, అయితే నీ పక్షముగా ఉన్న దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను కాపాడుతాను, నా సమాధానమును, నెమ్మదిని, క్షేమమును నీకు ఇస్తాను, ఏ కీడు నష్టము అపాయము సంభవించకుండా నా రక్తమును నీ చుట్టూ ప్రోక్షిస్తాను. కాబట్టి నువ్వు భయపడక, దిగులు చెందక నా వైపు చూడు. ఎవరి వలన కానీ, అపవాది వలన కానీ, వ్యాధి వలన కానీ, అప్పు వలన కానీ, రుగ్మతల వలన కానీ, తెగులు వల్ల కానీ ఏ విధమైన భయము నిన్ను తాకదు, ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదు. ప్రభు కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.